3 నెలలు పింఛన్ తీసుకునే వారిని ఇబ్బందులకు గురి చేసినందుకు వారు ప్రతిపక్ష పార్టీలకు రిటర్న్ గిఫ్ట్ ఇస్తారని మోహన్ రెడ్డి తెలిపారు. వాలంటీర్లు ఎన్నికల ప్రచారం చేయకుండా వారిపై విష ప్రచారం చేస్తున్నారన్నారు. కర్నూలు వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి ఇంతియాజ్ మాట్లాడుతూ ప్రతిపక్ష పార్టీల కుట్రతో పింఛన్దారులు 1వ తారీఖున పింఛన్ తీసుకోలేకపోతున్నారని తెలిపారు. పేదల కోసం పనిచేసే వైఎస్ జగన్మోహన్ రెడ్డిని గెలిపించాలని అన్ని మతాల వారు కూడా ప్రార్థనలు చేయాలన్నారు. రాజకీయాల కోసం లక్షల సంఖ్యలో పెన్షన్ తీసుకునే వారిని ఇబ్బందులు కలిగించేలా ఉన్న ఎన్నికల కమిషన్ నిర్ణయాన్ని పునర్పరిశీలించాలని ఆయన కోరారు.
వాలంటీర్లు పింఛన్ ఇవ్వకూడదు, గవర్నమెంట్ సర్వీసెస్ ఏది కూడా వాలంటీర్ల ద్వారా పంపించొద్దని ఎలక్షన్ కమిషనర్ ద్వారా ప్రతిపక్ష పార్టీలు చెప్పించినాయి. ఎందుకంటే వాళ్లకు వాలంటీర్లను చూసి ఎందుకు భయపడుతున్నారో అర్థం కావడం లేదు. వాలంటీర్లు వాళ్ళు ఎంతసేపు ఉన్నా వాళ్ళు ఇప్పుడు పింఛన్ మాత్రమే ఇవ్వగలుగుతారు, స్కీమ్స్ ఎటు లేవు. ముస్లిం వయసు మళ్ళిన వాళ్ళకు కానీ లేదంటే వికలాంగులకు కానీ ఎవరైతే ఇంట్లోంచి బయటికి రాని వాళ్ళకు ఇంటికి పోయి పింఛన్ ఇవ్వడము, ఏదైనా వాళ్ళకి సర్వీస్ చేస్తామంటే వాలంటీర్లను రిస్ట్రిక్ట్ చేయడము, వాళ్ళకి సర్వీస్ ఇవ్వకూడదని చేస్తే రేపొద్దున పింఛన్ తీసుకునే వాళ్ళకు ఎంతో ఇబ్బంది ఉంటుంది. వాలంటీర్కి అయితే ఏ ఇల్లు ఎక్కడ ఉంది, ఎవరికి ఎప్పుడు ఇవ్వచ్చు, ఎంత ఎక్కడ పోయి ఇవ్వాలనేది క్లారిటీ ఉంటుంది. ఇప్పుడు కొత్తగా అపాయింట్ చేసిన వాళ్ళు పోయి
ఏదైతే ఎన్నికల కమిషన్ నుంచి ఉత్తర్వులు వచ్చాయో దానికి మరి ఏ విధంగా వచ్చాయో అందరికీ తెలుసు. దానికి కారణము మనకు రాజకీయంగా ఉన్న ప్రతిపక్షాలందరూ కూడా మరి వాలంటీర్లు ఎన్నికల విధుల్లో పాల్గొనకూడదనడము, అది వాలంటీర్ల మీద చాలా మటుకు మనకు వాళ్ళను ఒకసారి వాళ్ళు ఈ విధంగా చేస్తున్నారని చెప్పడము, ఇంకోసారి టెర్రరిస్టులు అని చెప్పడము, ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. కానీ ఈరోజు పింఛన్లు పంపిణీ చేయకూడదని చెప్పింది వాలంటీర్లకు ఒక్కటే కాదు, దీని మూలంగా మనకు 66 లక్షల మంది పెన్షన్దారులకు వ్యతిరేకంగా ఈరోజు మరి వాళ్లకు పింఛను సరైన సమయంలో అందకుండా చేశాయి రాజకీయ ప్రతిపక్షాలు మొత్తం. ఇవాళ చూస్తే మనకు ఏదైతే ప్రతిపక్షాలు ఉన్నాయో మన రాష్ట్రంలో ఈ 66 లక్షల మంది మనకు వృద్ధులు కానీ, వితంతువులు కానీ, వికలాంగులు కానీ, వివిధ వర్గాల వారు ఉన్నవారు ఎవరైతే 1వ తేదీన పెన్షన్గా మనకు పింఛన్ తీసుకొని వారు మనకు గౌరవప్రదమైన మనం జీవనం గడిపేవారు, వారెవ్వరు కూడా రేపు మనకు తీసుకోకుండా వాళ్లకు పింఛన్ పంపిణీ డిలే కావడం అనేది జరిగింది. మరి దీనికి ఎందుకు ఈ విధంగా చేస్తున్నారు? ఎందుకు మనకు ఏదైతే ప్రజా సంక్షేమ పథకాలు ఉన్నాయో వాటికి వ్యతిరేకంగా ఎందుకు పనిచేస్తున్నారు వీళ్ళందరూ? ఇదంతా ప్రజలు గమనించాలి. మరి పేదవారికి మనకు ఎందుకు అగెన్స్ట్గా ఉంటున్నారు అనేది ప్రతిపక్షాలన్నీ అని చెప్పేసి అందరూ కూడా దీన్ని గమనించమని నేను కోరుకుంటున్నాను. అలాగే ఈరోజు చూస్తే మనకు మన ప్రియతమ నాయకులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అందరికీ